బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మెదక్ జిల్లా నిజాంపేట్ తహసీల్దార్ కార్యాలయానికి ఇంటి యజమాని తాళం వేశారు. 18 నెలలుగా అద్దె చెల్లించకపోవడంతో ఇలా చేశారని తెలిపారు. స్థానిక ఎంఆర్ఓకి, జిల్లా కలెక్టర్కి విషయం చెప్పినా పట్టించుకోకపోవడంతో ఆఫీస్కి తాళం వేశానన్నారు. జిల్లా నిజాంపేట్ తహసీల్దార్ కార్యాలయానికి ఇంటి యజమాని తాళం వేశారు. 18 నెలలుగా అద్దె చెల్లించకపోవడంతో ఇలా చేశారని తెలిపారు. స్థానిక ఎంఆర్ఓకి, జిల్లా కలెక్టర్కి విషయం చెప్పినా పట్టించుకోకపోవడంతో ఆఫీస్కి తాళం వేశానన్నారు. మెదక్ జిల్లా నిజాంపేట్ తహసీల్దార్ కార్యాలయానికి ఇంటి యజమాని తాళం వేశారు. 18 నెలలుగా అద్దె చెల్లించకపోవడంతో ఇలా చేశానని తెలిపారు. స్థానిక ఎంఆర్ఓకి, జిల్లా కలెక్టర్కి విషయం చెప్పినా పట్టించుకోకపోవడంతో ఆఫీస్కి తాళం వేశానని చెప్పారు. ఇక ఫుల్ డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ మెదక్ నుంచి బాసిత్ అందిస్తారు. బాసిత్, చెప్పండి, నిజాంపేట్ తహసీల్దార్ కార్యాలయానికి ఎవరైతే ఆ నిర్మాణాన్ని అద్దెకిచ్చారో ఆ ఇంటి యజమాని తాళం వేసినట్టు తెలుస్తోంది. ఆ విజువల్స్ కూడా మనం చూస్తున్నాం. ఏంటి అద్దె చెల్లించలేదంటున్నారు, ఆ డీటెయిల్స్ ఏమన్నా ఉన్నాయా?
యామిని, నిజాంపేట మండలం, మెదక్ జిల్లాలోని నిజాంపేట మండల కేంద్రంలో ఉన్న తహసీల్దార్ కార్యాలయానికి ఈరోజు ఆ ఇంటి యజమాని తాళం వేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆ ఇంటి యజమాని మాట్లాడుతూ తహసీల్దార్ కార్యాలయానికి సంబంధించి 2023 జనవరి నుండి సుమారు 18 నెలల అద్దె చెల్లించలేదని అతను కలెక్టర్ ఆఫీసు కూడా వెళ్ళి కూడా ఫిర్యాదు చేయడం జరిగిందట. ఆ ఫిర్యాదు చేయడంతో కూడా కలెక్టర్ కూడా స్పందించలేదు. స్థానిక ఎంఆర్ఓ కూడా పలుమార్లు వచ్చినా నేను భిక్షాటన చేసుకునే విధంగా వాళ్ళను అడగాల్సి వస్తుందని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఆ ఎంఆర్ఓ కూడా ప్రస్తుతం స్పందించకపోవడంతో ఈ రోజు ఉదయం తాళం వేయడం జరిగిందన్నారు. ఇకనైనా అధికారులు స్పందించి ఆ 18 నెలల అద్దె చెల్లించాలని, లేకపోతే అధికారులు పట్టించకపోతే నేను కోర్టు వెళ్ళే అవసరం వస్తుందని చెప్పి కూడా ఆ యజమాని హెచ్చరించారు. యామిని,
అంటే ఎంఆర్ఓకి మాత్రమే కాదు, కలెక్టర్ స్థాయిలో కంప్లైంట్ చేసినా కానీ తన అద్దెకి సంబంధించి ఎలాంటి భరోసా రాలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తోంది.
అవును, అదే కలెక్టర్ దగ్గర కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈయన పలుమార్లు వెళ్ళి నా అద్దె చెల్లించండి అని చెప్పి ఆ చెల్లించుదామని చెప్పడం వల్ల వాళ్ళు ఏ విషయంలో కూడా స్పందించకపోవడంతో చివరకు ఆయన చేయాల్సిన పని చేశారు. ఈ రోజు తాళం వేసి ఆయన తాళం చెల్లి తీసుకుని వెళ్ళడం జరిగింది. అతనికి మీడియా అడగడంతో కూడా గత 18 నెలల నుండి నాకు ఇదే విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను, అంతానికి లాస్ట్ చూసి నేను ఈరోజు తాళం వేయడం జరిగిందని చెప్పి ఆ యజమాని మీడియా ద్వారా కూడా తెలియడం జరిగింది.
అంటే బాసిత్, ఆ వ్యక్తితో మాట్లాడే ప్రయత్నం చేశారా?
యామిని, ఆ వ్యక్తితో మాట్లాడుతూనే ఆ వ్యక్తి మన కెమెరా ముందు మాట్లాడాడు. ఆ విజువల్స్ కూడా టేకప్ చేయడం. ఆ వ్యక్తి ఒకటే మాట్లాడుతున్నాడు, నాకు 18 నెలల నుంచి ఇదే ఇబ్బంది జరుగుతుంది, గతంలో కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నాను, 2023 జనవరి నుంచి కూడా వారు అద్దె చెల్లించట్లేదు, అసలు ఎలక్షన్స్ బిజీ అన్నారు, ఆ బిజీ అన్నారు, ఈ బిజీ అన్నారు, మాకు అద్దె చెల్లించమంటే నా తర్వాత ఇస్తాం, చూద్దాం, చేద్దాం అనే భావంతోనే మాట్లాడుతున్నారు, వాళ్ళు పట్టించుకోవట్లేదు. అందుకే నేను ఈరోజు తాళం వేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయని చెప్పి తెలియజేశారు.
మరి తహసీల్దార్తో ఏమన్నా మాట్లాడే ప్రయత్నం చేశారా? ఈ అద్దెకి సంబంధించి ఆయన ఏమంటున్నారు వాళ్ళు?
ప్రస్తుతం అయితే తహసీల్దార్ అందుబాటులో లేరు. అందుకని ఆ తాళం వేసిన తర్వాత ఆఫీస్లో ఎవరు లేరు. ఆ తాళం మెయిన్ గేట్కి తాళం వేసి పడేది.
అంటే ఇప్పుడు తహసీల్దార్ కార్యాలయం ఏదైతే ఉందో ఈ అద్దెకి సంబంధించిన ఎలాంటి విషయాలను ఎవరు చూసుకుంటారు? ఏ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది? అండ్ ఆ డిపార్ట్మెంట్ ఏమన్నా అప్రోచ్ అయ్యే ప్రయత్నం చేశారా?
అంటే తహసీల్దార్ కార్యాలయంలో సూపరింటెండెంట్ ఉంటాడు. ఈ బిల్స్ చేయడం కూడా ఆ సూపరింటెండెంట్ ఖాతాలో ఉంటుంది. ఆ సూపరింటెండెంట్ అయితే ఉంటూ డిప్యూటీ తహసీల్దార్ ఆయన హయాంలోనే రెంట్స్ చెల్లించడము, దాంతోపాటు విద్యుత్ సంబంధించిన బిల్స్ అయినా ఏ బిల్స్ అయినా చూసుకునేది ఆ సూపరింటెండెంట్ ఉంటారు. ఆ సూపరింటెండెంటే ఈ కార్యకలాపాలను చూసుకోవాల్సి. వాళ్ళదేముంటుంది, వాళ్ళు ఏమైనా బిల్స్ సబ్మిట్ చేసినా కానీ కలెక్టర్ ఆఫీస్లో కూడా అక్కడ ఏవో ఆ బిల్స్ ను వీళ్ళకు పంపించాల్సి వస్తుంది. వాళ్ళు స్పందించడం, కలెక్టర్ ఆఫీస్లో స్పందించినప్పుడు కింది స్థాయి ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్లో పనిచేసే అధికారులు కూడా దాన్ని ఏం చేయలేకపోయినారు. ఆ తరుణంలోనే ఈ రోజు అద్దె లేట్ అయినట్టుంది. అద్దె లేట్ కావడం, ఈయనకు సమాధానం కూడా సరిగా సమాధానం ఇవ్వడంతో ఆయన కోపంతో ఈరోజు తాళం వేయడం జరిగింది.
Right Basit, thank you.